డిశ్చార్జ్ అయి ఇంటికి వచ్చిన అర్జున్ ప్రసాద్ ఒక్కసారిగా పడబోతుంటే గౌతమ్ గారు వచ్చి పట్టుకోబోయేసరికి అర్జున్ ప్రసాద్ కోపంతో గౌతమ్ గారిని దూరంగా నెట్టి, నువ్వు నాకు దూరంగా ఉండు, నువ్వు అసలు నన్ను పట్టుకొనే పట్టుకోవద్దు అని అసహ్యించుకునేసరికి అహల్య అది చూసి తట్టుకోలేకపోతుంది. తరువాత అర్జున్ ప్రసాద్ తన రూమ్లోకి వెళ్ళిపోబోతుంటే అహల్య అడ్డుపడి, సార్ నేను మీకు ఒక నిజం చెప్పాలి సార్ అని అంటుంటే గౌతమ్ వచ్చి, అహల్య నీకు ఇంతకు ముందే చెప్పాను కదా, నువ్వు ఏం చెప్పవలసిన పని లేదని నేను నీతో చెప్పాను కదా అని అహల్య చేయి పట్టుకొని బలవంతంగా తన రూమ్లోకి తీసుకువెళ్తాడు. రూమ్లోకి వెళ్ళిన తర్వాత గౌతమ్ చెప్పానండి, మీరు ఇంట్లో వాళ్ళందరికీ ఏమి చెప్పవలసిన పని లేదని మీకు చెప్పాను కదా, మళ్ళీ ఎందుకని నాన్నతో అలా అంటున్నారు అని అహల్యను అడిగేసరికి, ఇంట్లో వాళ్ళు మీ తప్పు లేకుండానే మిమ్మల్ని దూరం పెట్టడం అసహించుకోవడం నాకు నచ్చటం లేదండి. ఇప్పటికే నా వల్ల మీరు మీ అమ్మతో మాట్లాడకుండా ఉండిపోయారు. ఇప్పుడు మిమ్మల్ని ద్వేషిస్తూ మీకు దూరం అవుతారంటే నేను చూస్తూ ఉండలేను. అనాథనైనా నాకు మీరు అన్నీ ఇచ్చి ఇప్పుడు అందరూ ఉండి కూడా మీరు మీరు అనాథలాగా మారటం నేను చూడలేనండి. నేను ఇప్పుడే వెళ్ళి నిజం చెప్పేస్తాను అని గౌతమ్తో అంటుంది. అప్పుడు గౌతమ్, నేను చెప్పినా కానీ వినరా అండి అని అహల్యతో అంటాడు. అప్పుడు అహల్య కోపంగా, నేను మీ విషయంలో చివరికి ఆ దేవుడు చెప్పినా సరే నేను వినను, ఇప్పుడే వెళ్ళి ఆ నిజం నేను చెప్పేస్తాను అని అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే గౌతమ్ గారు ఒక్కసారిగా అహల్య చేయి పట్టుకొని వెనక్కి గుంజి, చెప్పొద్దని చెప్తుంటే మీకు అర్థం కావటం లేదా అని కోపంగా అహల్యపై చెయ్యి ఎత్తుతాడు. గౌతమ్ కోపాన్ని గౌతమ్ తనపై చెయ్యి ఎత్తేసరికి ఒక్కసారిగా అహల్య భయపడుతుంది. అహల్య నిజం చెప్పకుండా గౌతమ్ ఆపేస్తాడా? అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.